Hi everyone, welcome back to my channel. ఇంకొక లాంగ్ వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాను. ఇంకా అదేమిటంటే నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము గోరింటాకు ఎందుకు పెట్టుకున్నామంటే చెప్తాననేసి. ఏం లేదు, ఈ అమ్మాయికి పెళ్లి చూపులు అయితే జరిగాయి నిన్న, అందుకోసమని మొన్న గోరింటాకు అయితే పెట్టుకున్నాము. ఇంకా పెళ్లి చూపులు చూడ్డానికి అయితే వస్తున్నారనేసి ఇంకా మా ఇంట్లోకి వచ్చి మొత్తం నేనే రెడీ చేశాను. చూడండి, ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళందరూ వచ్చేసారు. అక్కడ ఉన్నాడు కదా వైట్ షర్ట్ అబ్బాయి, తను అనమాట పెళ్లి కొడుకు. మీకు చూపిస్తాను చూడండి. ఇంకా అమ్మాయి రెడీ అయ్యి టీ అయితే ఇస్తుంది అందరికీ. ఇంకా టీ స్వీట్లు అన్నీ తిన్న తర్వాత అబ్బాయిని అమ్మాయిని ఎదురెదురు కూర్చోబెట్టారు చూడండి, చూపిస్తాను మీకు అది. ఇక్కడ కొద్దిగా క్లారిటీగా కనిపిస్తాడు పెళ్లి కొడుకు, తను అనమాట. వీడియో ఇంట్లో కాబట్టి కొద్దిగా క్లారిటీ లేదు ఏమనుకోవద్దండి. ఎదురెదురు కూర్చోబెట్టారు. ఇక్కడ జరిగిన ట్విస్ట్ ఏమిటంటే, చూడ్డానికి వచ్చి కాల్ ఇదేమంటారు చూసిరామంటే కాల్చి వచ్చినారు అన్నట్లు పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చి ఇంకా పిల్లని వచ్చేసి ఖాయం చేసుకొని వెంటనే నిశ్చితార్థం ప్లాన్ చేసుకున్నారనమాట. చిన్నగా ఎంగేజ్మెంట్ లాగా అప్పటికప్పుడు వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చారు. అమ్మాయికి శారీ, అబ్బాయికి బట్టలు. అప్పటికప్పుడు సడన్గా ప్లాన్ చేసుకున్నారు. ఇంకా మాకు పిల్ల నచ్చేసింది, మేము ఇంకా ఖాయం చేసుకొని వెళ్ళిపోతాం అనేసి అప్పటికప్పుడు షాపింగ్, అన్నాలు తిని ఇంకా భోజనాలు భక్ష భోజనం లాగా తినేసి షాపింగ్ చేసి బట్టలు, తాంబూలాలు, దండలు అన్నీ తీసుకొచ్చారు. చిన్న ఎంగేజ్మెంట్ ప్లాన్ చేసుకున్నారనమాట. ఇంకా ఈమె అబ్బాయి వాళ్ళ అక్క అనమాట. ఇంకా బొట్టు పెట్టి పెళ్లి కూతురికి బట్టలు ఇచ్చింది. మేము పెళ్లి కూతురు అమ్మ, మేము కూడా ఇంకా పెళ్లి కొడుకు బట్టలు పెట్టింది. ఇంకా వీళ్ళిద్దరు బట్టలు చేంజ్ చేసుకొని ఇంకా నిశ్చితార్థం అయితే చేస్తారు ఇప్పుడు. ఇంకా బట్టలు ఇచ్చిన తర్వాత మళ్ళీ మా ఇంటికి పైకి వచ్చేసామన్నమాట రెడీ చేయడానికి. చూడండి, ఇంకా నేను ఇంకొక అక్క కలిసి రెడీ చేసాము ఈ అమ్మాయిని అయితే. ఇంకా జడగిడ అంతా నేనే చేశాను పొద్దున, ఇంకా ఎంగేజ్మెంట్కి కూడా. మొత్తం అవుట్ఫిట్ ఇలా ఉంది చూడండి. మొత్తానికి రెడీ అయ్యారు మా పిల్లలు కూడా. అబ్బా, మా పిల్లలు ఎంజాయ్మెంట్ చెప్పనీకి లేదు. మొత్తానికి రెడీ చేసి ఇంకా కిందకి వెళ్ళిపోవాలి ఇప్పుడు. అక్కకి ఏం జరుగుతుంది, అక్కకి ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు పిల్లలు. పిల్లలకు అసలు సమాధానం అయితే చెప్పలేము మనము. ఇంకా రెడీ అయింది, కిందికి అయితే తీసుకెళ్తున్నాము. అసలు అనుకోకుండా జరిగింది. చూడ్డానికి వచ్చి ఖాయం చేసుకుని వెళ్ళిపోయారు. అట్లా ఉంటే హ్యాపీగా ఉంటుంది కదా ఎవరికైనా. అబ్బా వెంటనే నచ్చింది, పెళ్ళి చేసుకుంటున్నారు, ఇంకా ఫిక్స్ చేశారనేసి. ఇంకా అమ్మాయికి పసుపు పూసి అవేమో చేస్తారు కదా సాంప్రదాయాలు కొన్ని కొన్ని, పసుపు పూసి ఇంకా దండలు చేతికిచ్చి దండలు అయితే మార్పిస్తున్నారు చూడండి. ముందుగా అయితే అబ్బాయి అమ్మాయి కుంకుమ బొట్టు పెట్టుకోవాలంట. బొట్టు అయితే పెట్టుకున్న తర్వాత దండలు అయితే మార్చుకుంటారు చూడండి. వీళ్ళ జోడి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నచ్చితే కనుక మీకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. జంట అయితే బాగుంది, మాకైతే నచ్చింది. మేము దగ్గర నుంచి చూసాం కాబట్టి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇంకా దండలు అయితే మార్చేసుకున్నారు.
అసలు సడన్గా ఇక్కడైతే ఒకటి ఒకరినొకరు చూసుకోండి ఫొటోస్ తీస్తామంటే సిగ్గుపడుతున్నారు ఇద్దరు. ఇంకా వాళ్ళకు ఒక మెమరీ ఉంటుందని నేను వీడియో తీయక్క మావి అంటే కొన్ని వీడియోస్ తీసాను నేను అమ్మాయికి. ఇంకా నాకు మెమొరబుల్ ఉండాలి కదా అక్క అనేసి అని అడిగిందని కొన్ని వీడియో క్లిప్లు అయితే తీసాను. అవే ఇంకా నేను వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ అయిపోయాయి. ఇంకా అవేమో ఒళ్ళో పెట్టాలి కొన్ని పళ్ళు తాంబూలాలు అనేసి ఒక్కొక్కరు ఒళ్ళో పెడుతున్నారనమాట. ఇంకా కార్యక్రమం అంతా అయిపోయింది. ఇంకా మేమైతే ఇంట్లో ఇంకా ఉడకలేస్తుంది అనేసి బయట అయితే ఉన్నాము. పిల్లలందరూ బయటనే ఉన్నాము. ఇంకా అంతా అయిపోయిందండి. ఇదేంతో చేతులు ఆకులు పెట్టి తాంబూలం అయితే వేస్తున్నారు చూడండి. ఇంక ఇదైతే నేను కొత్తగా చూస్తున్నాను. అలా చేతిలో పెట్టి ఆకులు చుట్టూ పరిచి పసుపు ఒక పెళ్ళు అప్పర్మెంట్లు ఏవో ఇంకా అన్ని తాంబూలానికి సంబంధించినటువన్నీ పెట్టారు. పెళ్ళి కొడుకుని పక్కకు దొబ్బేసి అమ్మాయిని ఒక్కదాన్ని ఫోటో అయితే తీస్తున్నారు ఇక్కడ. ఇంకా అన్నీ అయిపోతే లాస్ట్లో అయితే మేము వచ్చి ఫోటో దిగాము. ఇంకా మా పిల్లలు నేను ఇంకా ఇక్కడ ఒక అక్క, మేము ముగ్గురం ఒక బ్యాచ్ అనమాట. పెళ్లి కూతురు, ఈ అక్క, నేను. ఇంకా అంతా అయిపోయిన తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అయితే ఇంకా అందరికీ తాంబూలాలు ఇచ్చేసి కాళ్ళకైతే పసుపు అయితే అద్దుతుందనమాట. ఇంకా మా పిల్లలు చూడండి, మా పిల్లల హడావిడి వద్దులేండి. ఇంకా డ్రెస్సులు అయితే మార్చేసాను పిల్లలకి. పిల్ల బ్యాచ్లు అనమాట. ఆ అమ్మాయి దగ్గర బాగా ఆడుకుంటారు ఈ పిల్లలందరూ. ఇంకా అమ్మాయి వాళ్ళ అమ్మ అయితే ఇంకా అందరికీ పసుపు పూసి తాంబూలాలు అయితే ఇచ్చేసింది. ఇంకా మేము కూడా పూపించుకున్నాం. పిల్లలు కూడా మాకు పోయి అనేసి పిల్లలు కూడా పూపించుకున్నారు చూడండి. మా అమ్మాయి మా అమ్మాయి ఇంకొక పాప అనమాట. ఇంకా పక్కింటి పిల్లలు వాళ్ళు. ఇంకా అందరికీ పసుపు పూసిందా అంటే ఈ అసలుకి పెళ్లి చూపులకు అనేసి వచ్చి నిశ్చితార్థం చేసుకొని ఖాయం చేసుకొని వెళ్ళిపోయారు సడన్గా. అసలు మాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నాకు ఆ అమ్మాయి బాగా తెలుసు, క్లోజ్ అనమాట బాగా. ఇంకా పెళ్ళి అయిపోతుందిలే అనేసి ఒక బాధ, ఇంకా త్వరగా పెళ్ళి జరుగుతుంది అనేది సంతోషం ఒకటి అనమాట. త్వరగా సెట్ అయిపోయింది. ఇద్దరు జోడి కూడా చాలా బాగుంది. మా అమ్మాయి చూడండి ఇద్దరి మధ్యన ఎక్కి కూర్చుంది. పెళ్ళి కొడుకు బాగా దగ్గర అయింది పాప మాట్లాడుకుంటూ. ఇంకా లాస్ట్లో ఏదో ఒకటి పెట్టాలి కదా పెళ్లి కూతురికి అనేసి పట్టీలు అయితే తీసుకొచ్చారు వాళ్ళు. పట్టీలు కూడా చాలా బాగున్నాయి. ఇంక ఇవైతే వాళ్ళ అత్తగారు అయితే అమ్మాయికి చేతికి అందిస్తున్నారు, పెళ్లి కొడుకు అమ్మ అన్నమాట ఈమె. చాలా హ్యాపీగా జరిపోయింది నిన్న. అనుకోకుండా జరిగిన సింపుల్గా జరిగిన బాగా జరిగిందనమాట. మేమైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేసాం మా పిల్లలు మేము. ఇంకా వచ్చిన పిల్లడితో మా వాడైతే చూడండి ఆడుకుంటున్నాడు, వాడైతే పూవిస్తున్నాడు. బాగా కలిసిపోయినారు పిల్లలు, పిల్లలు బాగా తోడవుతారు కదా. ఇంకా అంతా అయిపోయింది. హారతి ఇచ్చేసి ఇంకా ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోవాలనేసి వాళ్ళు డోను అన్నమాట దూరము, ఇంకా వెళ్ళిపోతాం మేము అనేసి ఇంకా హారతి ఇచ్చేసారు. ఇంకా పెళ్ళికొడుకు ఇతనే చూడండి. ఇంకా వీళ్ళు రిటర్న్ ప్రయాణం అయితే మొదలుపెట్టారు. ఇంకా అన్నీ మాట్లాడుకొని ఒకరోజు మీరు కూడా చూసుకొని రండి అని చెప్పేసి ఇంకా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేశారు. వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా వీళ్ళ కూతురు కూడా బయటకు వచ్చేసింది, వెళ్ళిపోతున్నారు అనేసి చూడండి అక్కడ ఉంది.
ఇంకా మొత్తానికి బంధువులందరూ వెళ్ళిపోయారు. బాగా సాఫీగా జరిగిందనమాట. అనుకోకుండా జరిగిన ఎంగేజ్మెంట్ మూమెంట్స్ ఇవైతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి వీడియోస్ కనుక నా ఛానల్ అయితే ఉంటాయి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేసి కామెంట్ చేయండి. బాయ్ అండి అందరికీ. Thank you for watching. Please subscribe my channel. Bye bye.